ప్రైజ్ లార్డ్ అన్న, దేవుని స్తోత్రములు. నేను ఈరోజు సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. నేను రైల్వేలో చేస్తాను జాబ్. నేను కొన్ని సందర్భంలో అప్పులు చేశాను, అప్పుల పాలైపోయాను, చాలా ఇబ్బంది పడుతున్నాను. కారు ఈఎంఐ కట్టి చాలా ఈఎంఐలు ఉన్నాయి. నెలకు కనీసం ఒక 50-60 వేలు ఈఎంఐలు కట్టాలి నేను. నాకు మా హస్బెండ్ చనిపోయిన నా పెన్షన్ కూడా 45 వస్తుంది, శాలరీ 30, అన్ని కటింగ్లు పోను. నాకు పోయిన నెల 2000 వచ్చింది, ఈ నెల 6000 వచ్చింది. కానీ నాకు చాలా ఇబ్బందిగా బాధలతో నేను సాక్ష్యం చెప్తున్నాను. నేను జోసెఫ్ అన్నది నేను వీడియోలు అన్నీ చూస్తాను. అన్నకు అప్పుడప్పుడు ఫోన్లు కూడా చేస్తాను, అన్న నా పరిస్థితి ఇలా ఉందని. కానీ నేను చాలా వేదనతో బాధపడుతూ ఉంటాను. నేను చాలా మంచి స్థితిలో ఉండిన దాన్ని. నేను 25 సంవత్సరాలు నేను దేవుణ్ణి నమ్ముకొని నేను దేవుణ్ణి విడిచిపెట్టాను. చాలా అసలు దేవుడికి ప్రార్థన చేసేదాన్ని కాదు. అయినా నా దగ్గర అన్నీ ఉన్నాయి. అప్పుడు నాకు చాలా ఏడుపు బాధగా ఉంది. నేను డబ్బులు కట్టాలి, చాలామందికి డబ్బులు కట్టాలి. నెలకు నేను 1,50,000 వడ్డీ కట్టాలి అని కొంతమంది నేను చెప్పాను, నేను కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాను, నేను కట్టుకోలేనని. కానీ ఎవరు కూడా నా ఇంటి ముందుకు వచ్చి డబ్బులు అడిగే వాళ్ళు లేరు. అలాగే దేవుడు అందరికీ నోరు మూయించాడు. నేను రోజు స్తుతిస్తాను, దేవుడికి ప్రార్థన చేస్తాను. నేను డ్యూటీలో వెళ్ళినా కూడా దేవుడి పాటలు వింటాను, దేవుడి మాటలే వింటాను. 3 ఆరాధనలు జరిగితే జోసెఫ్ అని వాళ్ళు అన్నీ చూస్తాను నేను. కానీ ఈరోజు రేపు నేను డబ్బులు కట్టాలి, చాలా బాధపడుతున్నాను. డ్యూటీ కూడా వెళ్ళలేకుండా ఇంట్లో ఉండిపోయాను. ప్రార్థన చేస్తున్న కన్నీరు ప్రార్థన, ప్రభా నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నేను డ్యూటీ కూడా చేయలేకపోతున్నాను, నా ఆరోగ్యం కూడా బాగాలేదు ప్రభా, కానీ నాకు సాయం చేయండి తండ్రి, నేను డబ్బులు కట్టాలి, చాలా ఇబ్బందిగా ఉంది అంటే నా జీతం ఎంత వచ్చింది ప్రభా, నేనేం చేయమంటావు ప్రభా అని నేను నాలో నేను కుమిలిపోతూ ప్రార్థన చేసుకున్నాను. అయితే ఒకసారి నేను లోన్ పెట్టుకున్నాను. అది ఫోన్ చేసి అడిగాను, సార్ నా లోన్ ఉంది తీరిపోతుందా, అయిపోయిందా సార్ అని. నుండి చూసి చెప్తానమ్మా, నీ పిఎఫ్ నెంబర్ చెప్పమన్నారు, చెప్పాను. అప్పుడు నేను ఆయన నీకు ఒక 60,000 వస్తాయమ్మా అన్నీ పోనన్నాడు. పోన్లే దేవుడు నా స్తోత్రాలు, నాకు ఈ దేవుడే ఇచ్చాడు అనుకున్నాను. నాకు కావాల్సింది ఎంత, 30,000 కావాలి, కానీ దేవుడు నాకు 60,000 ఇస్తున్నాడు. చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది నాకు. నేను రోజు ఆన్లైన్ ప్రేయర్ వస్తుంది కదా అన్నది జోసెఫ్ 3:30కి ఆ ప్రేయర్లో నేను ఎప్పుడు ఉండను, ఎందుకంటే నాకు నిద్ర సాలదని లేవలేను. నాకు కొద్ది బీపీ ఉంది, లేద్దాం అనుకుంటా కానీ లేవలేకపో. కానీ ఇవాళ నిన్న నేను నైట్ నేను ఒక్కరోజే మాత్రమే ఆన్లైన్ ప్రేయర్లో ఉన్నాను. కానీ దేవుడు గొప్ప నా పట్ల కార్యంలో జరిపించాడు. దేవుడు నా స్తోత్రంలో. ఏమంటే దేవుడి విషయంలో నేను చాలా తప్పు చేశాను, నేను మర్చిపోయాను. నా దేవుడు నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు. నేను చాలా బాధల్లో ఉన్నాను. నా దేవుడు నా అప్పులన్నీ తీర్చేస్తాడన్న నమ్మకం నాకు విశ్వాసం ఉంది. ఈ చిన్న సాక్ష్యం చెప్తున్నాను. నాకు కొద్ది ప్రార్థన చేయడం కూడా రాదు, ఏదో దేవుడిని దండం పెట్టుకుని వెళ్ళిపోయేదాన్ని. కానీ అన్నగారు ఈ ఫోన్లో యూట్యూబ్లో పెట్టిన కానించి నేను అది చూసి మొదలుపెట్టి అందరి సాక్ష్యాలు విని నా పట్ల దేవుడు కూడా కార్యం చేస్తాడు అన్న విశ్వాసంతో ఉండేదాన్ని. అలాగే ఉన్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కనుక.